శ్రీమాత్రే నమః. తులా రాశి వారికి డిసెంబర్ వరకు దేవతలు దిగివచ్చి మరీ అదృష్టాన్ని ప్రసాదించే సమయం. అలాగే ఈ సమయంలో రెండు శుభవార్తలు కూడా వినబోతున్నారు. తులా రాశి వారి జీవితంలో ఇంకా కొన్ని కీలకమైనటువంటి ఊహించని మార్పులు కూడా చోటు చేసుకోబోతున్నాయి. మరి అవేంటో కూడా ఈరోజు మనం స్పష్టంగా ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు తులా రాశి వారి గురించి రాశి ఫలాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితో కూడా సాధారణంగా పంచుకోరు. తులారాశిలో జన్మించిన వారిలో అధిక శాతం పొడవుగా ఉంటారు. దాన ధర్మాలు చేయాలనే కోరిక వీళ్ళలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయమైనా సునిశితంగా న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలరు. ఇంకా మీ బంధువులే మీకు దక్కకుండా చేస్తుంటే కనుక ఈ సమయంలో ఆ సమస్య నుంచి మీరు అంటే మీకు రావాల్సినటువంటి ఆస్తి కోర్టులో ఉండడం కానీ, లేదంటే స్వయానా మీ బంధువులే ఆ ఆస్తి విషయంలో మీకు దక్కడంలో అడ్డుపడుతుంటే మాత్రం ఆ సమస్య నుంచి మీరు విముక్తులవుతారు. ఇక మీకు డిసెంబర్ నెల చివరిలోపు కలిగే అదృష్టం కారణంగా మీరు ఇప్పటి వరకు ఎదురు చూసిన ఆ శుభ సమయం కూడా రాబోతుంది. మీకు ఈ సమయంలో ఆ 1000 కోట్ల మంది దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. అందుకే మీకు రావాల్సిన ఆస్తి కూడా మీకు న్యాయపరంగా చెందాల్సింది చెందుతుంది, మీకు దక్కి తీరుతుంది. మీరు మీ కుటుంబంతో కలిసి ఎంతో సంతోషంగా గడుపుతారు. ఈ శుభవార్త అనేది మీ జీవితాన్నే మార్చేస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కనుక ఈ సమయంలో మీరు ఎవరికైనా ఎదుటి వాళ్ళకి సాయం చేయాలని కోరుకున్నా, లేదంటే ఎవరికైనా ఆపదలో ఉన్నవారిని మీరు గుర్తించినా కూడా అలాంటి వారికి సాయం చేయడం వల్ల మీపై ఆ సకల దేవతల ఆశీర్వాదాలు ఉంటాయి. ఇక తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు, ముఖ్యంగా సన్యాసులకు పాదాభివందనం చేసి మరీ ఆశీర్వచనం తీసుకోండి. దేవాలయం లేదా ఆధ్యాత్మిక ప్రదేశాలలో అరటిపండు, లడ్డూలను భగవంతునికి నివేదించి ఆ తర్వాత వాటిని పిల్లలకు, భక్తులకు, పేదవారికి ప్రసాదంగా పంచిపెట్టండి. ఇంకా మీ ఇంట్లోని అన్ని గదుల్లో అమావాస్య రోజున లేదా పౌర్ణమి రోజున ఆవు మూత్రం చల్లుకోండి. ఇలా చేయడం వల్ల కూడా మీకు ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ప్రతికూల శక్తులు కరిగిపోయి మీకు ప్రతి విషయంలోనూ విజయం చేపడుతుంది.